Welcome to A P ten news. నేను మిస్మలత. సోమవారం నాడు కావలి కలుగోలమ్మ జాతరలో ఫ్రెండ్లీ యూత్ వడ్డీ పాలెం ఆధ్వర్యంలో జబర్దస్త్ సినీ యాక్టర్స్ తో జరిగిన మ్యూజికల్ నైట్ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొనడం జరిగింది. విచ్చేసిన రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేకు ముప్పై రెండవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ చల్లా లక్ష్మీరావు వారి బృందం గజమాలతో ఘనంగా సన్మానించారు. ముప్పై నాలుగవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ గుర్రం వెంకటేశ్వర్లు జీవీ కూడా రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేను శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ముప్పై మూడవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ అమర యాదగిరి గుప్తా, కనమర్లపూడి వెంకటనారాయణ, వడ్లమూడి వెంకటేశ్వర్లు, పుల్లా శ్రీనివాస్.
భూమి ఓ ఇచ్చాడయో.
ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరు కూడా, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా, ముఖ్యంగా ఈరోజు మనల్ని అలరింపు చేస్తున్నటువంటి పవిత్ర, అదేవిధంగా వాళ్ళని ఇంత సుదూరం తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి ప్రతి లోయలలో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మన అందరి కుటుంబాల్లో పెళ్ళుపు కావాలని, ఆ కడుగోడ శాంభవి ఆశీస్సులు మన విద్యార్థుల మీద, ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గతం తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాలు ఇలా ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించి అందరూ కూడా వినోదాన్ని పంచేటువంటి మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఎంత కను వింపుగా ఉందో, ఎంత సొంపుగా ఉందో, నిజంగా ప్రభ కావచ్చు, అమ్మవారి విగ్రహాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ లైటింగ్ ఏర్పాటు చేసిన సాయి మణికంఠ కూడా ప్రత్యేక అభినందనలు. మీ అందరి కవిత మావి గారికి తెలియజేయాలని కూడా కోరుకుంటూ తయారు చేసుకున్నాను. Thank you.
హామీ కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
Elchuru plaza, R D O office ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.